చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి మాటలు, వాగ్దానాలు ఏవీ నెరవేర్చినటువంటి సందర్భం ఎప్పుడూ లేదు. ఈసారే కాదు, గతంలో కూడా ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఉద్యోగులకి 30 లక్షల వరకు ఉద్యోగాలు కల్పిస్తాను, నిరుద్యోగులకి దాదాపు 20 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అని హామీ ఇవ్వటం జరిగింది. అలాగే ఈ ఎన్నికల సందర్భంలో కూడా 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు ఇవ్వలేకపోయిన పక్షంలో నిరుద్యోగులందరికీ కూడా నెలకి 3,000 చొప్పున నిరుద్యోగ భృతి కల్పిస్తామని ఎన్నికల సందర్భంలో మాట ఇచ్చి, హామీ ఇచ్చి, అనేక రకాలుగా మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక అబద్ధాలపు ప్రచారాలతోటి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు చాలా పెద్ద స్థాయిలో లక్షలాది మంది నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తున్నారు. ఇవాళ ఇచ్చిన మాట నెరవేర్చాలి. ఎందుకంటే గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ కూడా దాదాపు 3,900 కోట్లు బకాయిలున్నాయి. కానీ ఈ బడ్జెట్లో పెట్టింది కేవలం 2,600 కోట్లు మాత్రమే. గడిచిన బడ్జెట్లో అది కూడా పెట్టలేదు. ఇదంతా మోసపూరితమైనటువంటి కార్యక్రమాలతోటి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ రోజుకి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఈ పరిపాలన. ఫీజు రీయింబర్స్మెంట్ కనుక 20 లక్షల మంది విద్యార్థులకు ఇస్తే 7,200 కోట్ల రూపాయలు ఈ సంవత్సరానికి ఇవ్వాలి. గడిచిన సంవత్సరం 7,200 కోట్ల రూపాయలు ఇవ్వాలి. కనీసం బడ్జెట్ కేటాయింపుల్లో రూపాయి కూడా కేటాయించకుండా, ఇచ్చిన మాట నెరవేర్చకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి కళ్లు తెరిపించే విధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇవాళ రాష్ట్రంలో దాదాపు 30 లక్షల పైచిలుకు నిరుద్యోగులు ఉన్నారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. మొట్టమొదటి సంతకం డిఎస్సీ మీద పెట్టారు. అనేక సందర్భాల్లో ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మొట్టమొదటి సంతకం డిఎస్సీ మీద పెడతామని చెప్పారు. మరి ఇప్పటికీ దాదాపు 10 నెలలుగా వస్తుంది. ఏమైంది మీరు ఇచ్చినటువంటి వాగ్దానం? లక్షలాది మంది నిరుద్యోగులు, విద్యార్థులు ఇవాళ మీ సంతకం గురించి ఎదురు చూస్తున్నారు. ఎందుకు మోసపూరితమైనటువంటి మాటలు, మాయ మాటలు చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి 40 సంవత్సరాల నుంచి కూడా ఇదే మాట మీరు మాట్లాడుతున్నారు.
మీ మోసపూరితమైనటువంటి మాటలకి, అబద్ధపు ప్రచారాలకి, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేకపోయేదానికి వ్యతిరేకంగా ఇవాళ కౌన్సిల్లో ప్రజల గొంతుకై వినిపించాలని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు మొత్తం కూడా తమ నిరసన గళాన్ని తెలియజేస్తూ విద్యార్థుల పట్ల మండలిలో మాట్లాడాలి, ఇచ్చిన మాట నెరవేర్చాలి అని మేము ప్రశ్నిస్తే దుర్మార్గమైనటువంటి వ్యవహారం చేశారు. మండలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అక్కడ పోలీసులను పెట్టి బలవంతంగా ఇవాళ బల ప్రయోగం చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇవాళ మండలిలో వచ్చింది. ఇవాళ ఇదే మంచి పరిపాలన? గౌరవ సభ్యుల్ని అవమానించినటువంటి పరిస్థితి ఇది. ప్రజల పక్షాన నిలబడి, విద్యార్థుల పక్షాన నిలబడి, నిరుద్యోగుల పక్షాన నిలబడి మా గొంతుని మండలిలో వినిపించడానికి కూడా అవకాశం లేని విధంగా దుర్మార్గమైనటువంటి వ్యవహరించినటువంటి తీరుకి నిరసనగా ఇవాళ మేమందరం కూడా వాకౌట్ చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ లక్షలాది మంది విద్యార్థులు రోడ్డెక్కారు. ఇవాళ 3,900 కోట్ల రూపాయలు ఇస్తానన్నటువంటి మాట ఇవాళ 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్న మాట లేదు, నిరుద్యోగ భృతి లేదు. వీటన్నిటికీ నిరసనగా మండలి నుంచి ఇవాళ సభ్యులుగా వాకౌట్ చేసి ప్రజలు కూడా ఆలోచించవలసిందిగా ఈ ప్రభుత్వ విధానాలని, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటని ఆలోచించవలసిందిగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.